కంబాలిపుర కాటేరమ్మ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చే ఉగ్రరూపం, ఉగ్రమైన పెనుగుల గంధాన్ని కలిగిన పుర్రెల దండను ధరించిన తల నరికిన దేవతగా ఉగ్రరూపం దాల్చిన కాళికామాత గుర్తుకొస్తుంది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. కర్ణాటకలోని బెంగళూరు సమీపంలోని అస్కోట దగ్గర కంబళీపుర అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. 300 సంవత్సరాల పురాతనమైన ప్రసిద్ధ దేవాలయం. ఒక శక్తిపీఠంగా కూడా పిలువబడుతుంది. తమిళనాడు, కర్ణాటకలోని దళిత వర్గాలు కాటేరమ్మను వేరే విధంగా పిలుస్తారు. శివుడి శాపం వల్ల ఆమె అడవుల్లో తిరుగుతుందని, ఈ కారణం వల్ల ఆమె ఉగ్రరూపం దర్శనమిస్తుందని, అందుకే ఆమెను బలిదేవతగా ఇక్కడ భక్తులు కొలుస్తారు. అంతేకాదు, ఆ ఆలయంలోని ముడుపులు కట్టే ఆచారం చాలా ప్రసిద్ధి చెందింది. భక్తులు తమ కోరికలు నెరవేరడం కోసం 9 వారాలు 9 సార్లు ముడుపులు కడతారు. ఆలయంలో అమావాస్య రోజు సాయంత్రం ప్రత్యంగిరే హోమం మరియు పౌర్ణమి నాడు మహాకుబేర లక్ష్మీ హోమం వంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, మీకు ఎటువంటి నరదిష్టున్నా ఇక్కడ తొలగిస్తారు. మీరు మద్యానికి ఎంత బానిసైనా ఇక్కడ ప్రతి ఆదివారం విరుగుడు మందు కూడా ఇస్తున్నారు. మీరు ఎన్నిసార్లు వచ్చారన్నా?
2 సార్లు.
ముందర తగ్గిందా?
తగ్గింది.
ఎన్నిసార్లు రావాలి మీరు?
నాకు ఇంకా 3 వారాలు.
3 వారాలు. మీకు బాగా అనిపించిందా? అంటే ముందు ఎలా తాగేవాళ్ళు మీరు?
బాగా ఇట్లా గార్పని చేస్తాం.
ఎక్కువ.
శ్రీచక్రం వచ్చినప్పుడు.
అంతేకాకుండా ఇక్కడ భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రపంచంలోనే అమ్మవారి అతిపెద్ద విగ్రహం కూడా కడుతున్నారు. ఇక్కడ ఎంతో విశాలమైన పార్కింగ్ ప్లేస్ కూడా మీకు అందుబాటులో ఉంది. మీరు ఎన్ని వారాలకి గుడికి వస్తున్నారు బ్రో?
మేము 2 వీక్స్ నుంచి వస్తున్నాం.
2 వీక్స్ నుంచి. మీరు అనుకున్న కోరుకున్న కోరికలు తీరే బ్రో?
తీరుతున్నాయి.
తీరుకున్నాయా?
తీరుతాయనే నమ్మకం మీద ఇటు వచ్చాము. ఇంకా అమ్మవారి దయ వల్ల అన్నీ
ఇంకో 6 వీక్స్ ఏమో రావాలి. మా కష్టాల కడలను దాటించే నవకాటేరమ్మ సర్వ రోగాలను నయం చేసి తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే పరమదయగల శక్తిపీఠం. నువ్వు నీ ఉగ్రరూపం ధర్మం వెలుగుతుంది. నీ ప్రేమలో మా బతుకులు పండుతాయి. జై కాటేరమ్మ.